జీవితంలో ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా, ఎన్ని అవార్డులు రివార్డులు వచ్చినా కొన్ని విషయాలు తెలుసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా అశాంతి వెంబడిస్తుంది. జీవితం మెల్లగా అశాంతిమయం అయిపోతుంది. సో మన భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో ఉద్భవించిన ఎందరెందరో గురువుల జీవితం మనకు ఈ విషయంలో ఒక ప్రమాణం చూపిస్తుంది. అదేంటంటే, ఇప్పుడు రామకృష్ణ వారు ఉన్నారు, డబ్బు పరంగా వారేం గొప్ప ప్రగతి కనపరచలే. రమణ మహర్షి వారు ఉన్నారు, డబ్బు పరంగా వారేం పెద్ద ప్రగతిని లేదా కంపెనీలు స్థాపించలే. కానీ ఎందుకు చాలామంది వాళ్ళ వైపు చూస్తున్నారు? సరే, ప్రస్తుతం డబ్బున్న గురువులు వాళ్ళకి డబ్బు పట్ల వ్యామోహం లేదు, కానీ ప్రపంచంలో ఏవో కార్యక్రమాలు చేయాలన్న సంకల్పంతో వాళ్ళు డబ్బుని వాళ్ళ జీవితంలోకి, ప్రాపర్టీని ఆహ్వానించి ఉండవచ్చు. అది నేను ప్రమాణంగా తీసుకోవడం లేదు. మనిషి నిజంగా శాంతి పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకొని తీరాలి. రామకృష్ణ పరమహంస వారి సాహిత్యం, వాళ్ళ శిష్యులతో సంభాషించినటువంటి అద్భుతమైన సంభాషణలు, అట్లాగే వారు చెప్పిన గొప్ప గొప్ప కథలు మనం ఒకసారి చూస్తే చాలా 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 సరళమైన పరిభాషలో ఆయన ఆధ్యాత్మిక సారాన్ని చెప్పినట్టు మనకు కనిపిస్తుంది. అందులో నేను అచ్చంపేటలో ఉన్నప్పుడు మా రావు గారి దగ్గర శ్రీ రామకృష్ణ పరమహంస సంపూర్ణ సాహిత్యం చదివినప్పుడు అందులో నాకు కొన్ని స్టేట్మెంట్స్ చాలా ప్రొఫౌండ్గా అనిపించి ఆలోచించాను, ఇందులో ఏమిటి సత్యం. ఇప్పుడు అనుభవంగా తెలుస్తుంది, డెఫినెట్గా సత్యం ఉంది అందులో. ఇది ఎవరో ఒప్పుకుంటారు ఒప్పుకోరని కాదు, ఎవరైతే ఆచరించి చూస్తారో వాళ్ళందరికీ అందులో సత్యం కనిపిస్తుంది. సో ఈరోజు ఒక చిన్న స్టేట్మెంట్ పరమహంస గారు ఇచ్చిందే, అది వీలైతే గోడ మీద రాసి పెట్టుకోండి. ఒకసారి ఆ స్టేట్మెంట్ గురించి మెడిటేషన్ చేయండి, లుక్ ఇన్ టు it. నేను వినే నేను ఎప్పుడైనా మెడిటేషన్ అనే పదాన్ని వాడితే అది ప్రక్రియకు సంబంధించింది కాదు, ఒక దాంట్లోకి నేరుగా ఎలాంటి ప్రిజుడిస్ లేకుండా తొంగి చూసే ప్రక్రియ. ఆ స్టేట్మెంట్ ఏంది అంటే, నీటిలో పడవ ఉండవచ్చు కానీ పడవలో నీరుండరాదు ఒకటి. అట్లాగే సంసారంలో నీవు నీ ఉండవచ్చు కానీ నీలో సంసారం ఉండరాదు. దానికి నేను ఒక స్టేట్మెంట్ జోడిస్తాను, నువ్వు ప్రపంచంలో ఉండు కానీ ప్రపంచం నీలో ఉండకుండా చూసుకోవాలి. ఇది నిజంగా అర్థమైతే అక్కడే నిజమైన శాంతికి, నిజమైన ఆనందానికి, సుఖానికి పునాది పడుతుంది. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉన్నా కూడా డబ్బు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, నిన్ను గుర్తించే వాళ్ళు కానీ, ఏదో ఒక టైంలో ఏదో ఒక వ్యాక్యూమ్ దాన్ని నింపే చేష్ట నువ్వు చేయలేవు. సో లైఫ్ అంతా పనికిరాని విషయాల వెంబడి పడుతూ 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 అట్లా నిరర్థంగా మారిపోతుంది. సో అప్పుడు టైం పాస్ కాదు, ఎవరినో కలవాలి, ఎవరితోనో మాట్లాడాలి, ఇది అది అది. So in a nutshell what I'm trying to convey, ఈ స్టేట్మెంట్ ఎంత ప్రఫౌండ్ అని ఎప్పుడన్నా ఆలోచించండి. వీలైతే గోడ మీద రాసుకోండి, ఒక బుక్లో రాసుకోండి, ఊరికే చూడండి. అసలు ఇప్పుడు బంధం ఎక్కడుంది? మనసులో ఉంది. ఆ బంధం నుంచి బయటపడాలి.
ఇప్పుడు మామూలు తేలికైన పరిభాషలోనే ఆ స్టేట్మెంట్ ఉంది. ఏది మన నీవు సంసారంలో ఉండగానే నీలో సంసారం లేకుండా చూసుకున్నది. అది సింపుల్ డైరెక్ట్ టీచింగ్, అది ఎవరైనా ఈజీగా అర్థం చేసుకోదగ్గది. అంటే మనసులో ఏం పెట్టుకోకు, ఏమైనా చెయ్యి ఒక కర్మగా తప్ప దాన్ని మనసుకు తీసుకోకు అన్నది అర్థం చేసుకుంటే బాగుంటుందని. ఎందుకంటే చాలామంది నన్ను కలిసినప్పుడు వాళ్ళకి అన్నీ ఉన్నాయి, బట్ ఏదో అశాంతి ఉండడం చూశాను. దానికి కారణం అనేది చెప్తే చిన్న చిన్న విషయాలు, కొడుకు గురించి, కూతురు గురించి, ఎవరో గుర్తించలేదని, లేకపోతే ఎవరో తనను మెచ్చుకోలేదని, తర్వాత చీర పెట్టలేదని, లేకపోతే మా ఆయన నన్ను పట్టించుకోడని, చాలా చిన్న చిన్న విషయాలతో మనస్సు. ఇంకొకటి ఏదైతే ఒకటి ఆలోచనకి అశాంతి అనేది పట్టుకుంటుందో అది ఇప్పటి వరకు జరిగిన అన్నిటినీ పక్కకు జరిపి అదొక్కటే ఒక ఎలిఫెంట్ లాగా మైండ్లో కూర్చుంటుంది. తద్వారా అది పదే పదే గుర్తొస్తుంది, దేన్ని చూసినా అదే కనిపిస్తుంది. ఇది రెల్మ్ ఆఫ్ మైండ్కి సంబంధించింది. అందరికీ సైకాలజీ తెలియాల్సిన అవసరం లేదు నిజంగా సఫర్ అవ్వాలంటే. సైకాలజీ తెలిసినవాడు, తెలియనివాడు అందరూ సఫర్ అవుతారు ఒకవేళ ఈ క్రక్స్ అర్థం చేసుకోకపోతే. సో మనస్సుకు తీసుకోకుండా, లేకపోతే సంసారాన్ని అంటే బంధాన్ని కానీ, డబ్బుని కానీ, లేకపోతే పేరు ప్రఖ్యాతులను కానీ ఒక ఇమేజ్గా మార్చుకోకుండా ఎట్లా జీవితాన్ని జీవించాలన్నది చాలా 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 ముఖ్యం. సరే, రకరకాల ఆధ్యాత్మిక గురువులు రకరకాల విషయాలు రకరకాల సందర్భాల్లో చెప్పిండొచ్చు, చాలా డయామెట్రికల్లీ ఆపోజిట్ స్టేట్స్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్స్ ఇచ్చి ఉండవచ్చు. కానీ సరిగ్గా కనుక చూస్తే వాళ్ళందరి జీవితాల్లో ఈ స్టేట్మెంట్ మ్యాచ్ అవుతుంది. వాళ్ళు సంసారంలో ఉన్నారు కానీ వాళ్ళలో సంసారం లేదు. వాళ్ళు ప్రాపంచిక విషయాల్లో వాళ్ళు దృష్టి సారించారు కానీ వాళ్ళ మనసులో ప్రపంచం లేకుండా చూసుకున్నారు. వాళ్ళ మనుషులతో ఉన్నారు కానీ ఏ మనిషిని వాళ్ళ మనసులో పెట్టుకోలేదు. ఒక మిర్రర్ లాగా ఎవరు వస్తే వాళ్ళతో ఉండటం, వాళ్ళు పోగానే వాళ్ళని మర్చిపోయి వాళ్ళ పనిలో ఉండటం. నాకు స్వామి రామ లైఫ్కి సంబంధించిన ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తొచ్చింది, చెప్పి ముగిస్తా. స్వామి రామ వాళ్ళ గురువు గారు హిమాలయాల్లో కొండల మీద ఉండేవాడంట. అయితే అక్కడ ఎవరు రారు, కానీ ఎవరు వచ్చినా రాకపోయినా ఒక యోగి దినచర్య సేమ్ ఉంటుంది. ఎందుకంటే అతను ఎవరి కోసమో జీవించట్లేదు, తన కోసం తాను జీవిస్తున్నాడు. నటన లేదు, గుర్తింపు కోరుకోవడం లేదు, ఏదో ఆశించడం లేదు, సాధించడం లేదు. తద్వారా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఆ గుహ బయట స్వామి రామ కాపలాగా చూడంట. సో ఎవరన్నా వస్తే లోపలికి స్వామిరామ ఒప్పుకుంటే పంపించాలి, కానీ ఆశ్చర్యం ఎవరూ రారు అంత పై కొండకి. హైదరాబాద్లో ఉన్న మన ఇళ్ళకి ఎవరు రారు, అంత కొండ మీద ఎవరు వస్తారు? అయితే స్వామిరామ ఎదురు చూస్తూ చూస్తూ ఉండగా ఒకసారి ఒక ఆయన వచ్చాడు. ఆయన ఏదో నేపాల్కో భూటాన్కో రాజు, రాజ రాజకుటుంబీకుడు, చాలా డబ్బు తీసుకొని వచ్చాడు. గురువుగారిని కలవాలంటే మీరు ఎందుకు కలవాలనుకుంటున్నారో చెప్పండి అంటే చెప్పాడు. గురువుగారికి వెళ్ళాడు, చెప్పాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత అతను ఏదో చాపపరుచుకొని తన కమండలంలో నీళ్లు తీసుకుని అక్కడ పెట్టుకుంటూ ఉండగా ఈ నేపాల్ రాజకుటుంబీకుడు వచ్చి అడిగిన ప్రశ్న ఏమిటంటే, గురువుగారు ఎలా ఉన్నారని. అప్పుడు గురువుగారు చెప్పిన మాట ఏంది, ఇప్పటి వరకు బాగున్నాను, నువ్వు వచ్చావు కదా తెలియదు నాకు అన్నాడు. సో మన జీవితంలో రకరకాల మనుషులు, రకరకాల సందర్భాలు ఖచ్చితంగా వస్తాయి. వాటిని జస్ట్ ఒక మిర్రర్ లాగా అడ్రస్ చేసి వెనక్కి పంపించేయాలి తప్ప మనసులో నిలుపుకోకూడదన్న విషయం ఎప్పుడైతే రూఢి అవుతుందో, ఎప్పుడైతే అది అనుభవంగా మారుతుందో, ఆ రోజు నుంచే జీవితానికి సంబంధించిన కొత్త ద్వారాలు తెరుచుకుంటే కొత్త పుష్పాలు వికసిస్తాయి. ఇందులో ఏ సందేహం లేదు. ఇది ఫిలాసఫీ కాదు. అందుకని పరమహంస గారు చెప్పినటువంటి మాటలు మళ్ళొక్కసారి చెప్తున్న పేపర్ మీద రాసి ఊరికే దాని వైపు చూడండి. And look into yourself. నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరుండరాదు, ఒక స్టేట్మెంట్. నీవు సంసారంలో ఉండుగాని నీలో సంసారం లేకుండా చూసుకో, రెండవది. నువ్వు ప్రపంచంలో ఉండుగాని ప్రపంచం నీలో లేకుండా చూసుకో. ప్రకృతి అంటవా, నీవే ప్రకృతి, అది నీలోనూ ఉంది, నీ బయట ఉంది, దాంతో పోరాటం వేస్ట్. ఇది నిజంగా అర్థమైతే నిజంగా శాంతి జీవితంలో వచ్చేసింది. అన్నీ ఉండి ఈ ఒక్క విషయం అర్థం కాలేదా, ఆ శాంతి తప్ప వేరేది లేదు. ఏవీ లేవు, బట్ ఈ ఒక్క విషయం అర్థమైందా, జీవితంలో శాంతి ఉంది. సో సర్వకాల సర్వవస్థల్లో ఒక సహజమైన శాంతిని అనుభవించడమే జీవితం తప్ప సాధించడం, కోల్పోవడం, గుర్తింపు ఇదంతా కానే కాదు అని చెప్తున్నాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకోండి. కానీ ఆ స్టేట్మెంట్ గురించి మాత్రం ఒకసారి ఆలోచించండి. రీసరసవేస ఒక టెంపుల్లో ఉన్న ఈరోజు వడిబియ్యం పోస్తుంటే నేను ఒక జస్ట్ నిమిత్త మాత్రతగా వచ్చాను అంతే. రీసరసవేస.